ఫ్రెండ్స్, ఈరోజైతే మనమైతే అక్కడ నేను చెట్లకి నీళ్ళు పట్టాను, అక్కడైతే ఉచ్చులు అయితే వేద్దాం రండి. అక్కడ గడ్డి కూడా వచ్చింది, సన్నటి చిన్న చిన్న మొలకలు అయితే వచ్చినాయి, చూపిస్తారండి. ఫ్రెండ్స్ దగ్గర మరి. ఫ్రెండ్స్ చూసారు కదా, గడ్డి చూడండి అసలు ఎలా ఉందో, ఎంత నీట్గా ఉందో ఇక్కడ. అంటే ఇక్కడ కట్టడానికి కూడా కారణం ఏంటంటే ఇక్కడ ఎక్కువ తిరిగేదానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే పచ్చటి గడ్డి ఉంది కదా, గ్యారంటీగా వస్తుంది. అందుకోసం అయితే మనమైతే ఇక్కడైతే ఉచ్చులు అయితే వేయటం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, అంటే ఈ పచ్చటి గడ్డి ఉంది కదా, ఈ గడ్డి సన్నటి మొలక కాబట్టి ఇది తినేదానికి, సన్నటి మొలకను తినేదానికైతే కుందేలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు కట్టిన వీడియోలో కూడా చూసారు కదా మీరు, పచ్చటి గడ్డి కాడే కడుతున్నాను. అంటే ఏడ కట్టాలి అనేది కూడా మీకు ఒక ఐడియా వచ్చేయాలన్నమాట ఆటోమేటిక్గా. చూస్తున్నారు కదా నేను ఎలా కడుతున్నాను అనేది, అలా అయితే కట్టుకోండి.
మనకి ఒక అడుగు లేట్ అయినా నీట్గా కన్నులు అనేది నీట్గా అయితే సర్దుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా నేను ఎలా సర్దుకుంటున్నానో అలా అయితే సర్దుకోవాలి నీట్గా. చాలా మంది ఏంటంటే కుందేళ్ళు ఉచ్చులు కొరియర్ కూడా చేయమంటున్నారు. కొరియర్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉండదు, కానీ నేను ఎలా తయారు చేయాలి అనేది అయితే వీడియో అయితే చేస్తాను నేను. చూసారు కదా, ఇలా అయితే మనం అయితే కట్టుకుందాం. ఇప్పుడు అటు ఇటు అనేది కొద్దిగా మనం కుందేలు అనేది వెళ్ళకుండా అయితే వేసుకుందాం. పక్క కూడా వేసుకుందాం మనం. చూస్తున్నారు కదా, ఇటు పక్క కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా మనం ఉచ్చులు అయితే ఎలా కట్టుకున్నాం. ఇలా అయితే మీరు కూడా కట్టుకుని ఒక ట్రై చేయండి. మీరు కడుతున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఒకసారి ట్రై చేయండి అబ్బా, మీరు కూడా ఎలా కడుతున్నారు ఏందనేది నాకు తెలుస్తుంది, కామెంట్ చేయండి ఎలా కడుతున్నారు ఏందనేది. ఓకే, లేకపోతే సరికొత్త వీడియోతో వస్తాను. త్వరగా సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.